ఉక్రెయిన్ చేస్తున్న దాడులతో రష్యా ఒక అడుగు వెనక్కి వేసిందా? యుద్ధాన్ని ఆపే శక్తి భారత్కు ఉందంటూ పుతిన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. గత కొద్ది రోజులుగా ఉక్రెయిన్ రష్యాపై దాడులు చేస్తుంది. ఈ నేపథ్యంలో పుతిన్ శాంతి చర్చల ప్రస్తావన తీసుకొచ్చారు. రష్యా ఉక్రెయిన్ మధ్య భారత శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించగలదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తాము యుద్ధాన్ని ముగించేందుకు సిద్ధంగానే ఉన్నామని, కానీ అమెరికా ఐరోపాల ఒత్తిడితో ఉక్రెయిన్ మాత్రం ముందుకు రావడం లేదని విమర్శలు చేశారు.
రెండున్నరేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం భీకరంగా జరుగుతోంది. ఇప్పటి వరకు రష్యా చేస్తున్న దాడులను తిప్పికొడుతూ వస్తున్న ఉక్రెయిన్ ఇప్పుడు పశ్చిమ దేశాల సాయంతో రష్యాలోకి చొరబడుతూ పుతిన్ను వణికిస్తోంది. కొద్ది రోజుల క్రితం రష్యాలోకి చొరబడ్డ ఉక్రెయిన్ సైన్యం రష్యా దళాలను అదుపులోకి తీసుకుంది. ఉక్రెయిన్పై దాడులు చేసేందుకు రష్యా ఉపయోగిస్తున్న జోన్ను స్వాధీనం చేసుకుని చిన్నపాటి విజయాన్ని పొందింది. దీంతో ఉక్రెయిన్ సైనికుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. రష్యాలోకి మరింత చొరబడుతూ దాడులు చేస్తోంది. అంతేకాక రష్యాపై డ్రోన్లతోనూ దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో రష్యా ఉక్రెయిన్పై తిరిగి దాడులు చేస్తోంది. ఉక్రెయిన్ ప్రధాన నగరాలపై క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతోంది. వరుస దాడులతో ఉక్రెయిన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న రష్యా తాజాగా శాంతి చర్చల ప్రస్తావన తెచ్చింది. భారత్, చైనా, బ్రెజిల్ దేశాలు మాస్కో, కీవ్ మధ్య శాంతి చర్చలు మధ్యవర్తిత్వం వహించగలవని రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నారు. ఇప్పటికే యుద్ధం మొదలైన తొలి వారంలోనే టర్కీలోని ఇస్తాంబుల్లో కుదిరిన ప్రాథమిక ఒప్పందాన్ని ఉక్రెయిన్ అమల్లోకి తేలేదని ఆయన విమర్శించారు. ఆ ఒప్పందం ఆధారంగానే భవిష్యత్తులో శాంతి చర్చలు జరుగుతాయని అన్నారు. వ్లాదివాస్తోక్లో జరుగుతున్న ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం సదస్సు సందర్భంగా పుతిన్ ఓ ప్రశ్నకు సమాధానంగా ఈ విషయం వెల్లడించారు. తాము ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధంగానే ఉన్నామన్నారు. తాము ఎన్నడూ వాటిని తిరస్కరించలేదని గుర్తు చేశారు. అసంబద్ధ డిమాండ్ల ఆధారంగా వీటిని చేపట్టలేమని పుతిన్ చెప్పారు. ఇస్తాంబుల్లో జరిగిన చర్చల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడి ప్రతినిధుల బృందం ఒప్పందంపై సంతకం చేసింది. అంటే ఆ షరతులపై ఉక్రెయిన్ సంతృప్తిగా ఉంది. అయితే అమెరికా, ఐరోపాల ఒత్తిడి కారణంగానే ఇది అమల్లోకి రాలేదు. రష్యాను వ్యూహాత్మకంగా ఓడించాలని కొన్ని ఐరోపా దేశాలు కలగంటున్నాయని పుతిన్ ఆరోపించారు. మరోవైపు శాంతి ప్రక్రియలో భారత్ కీలకంగా ఉంటుందని పుతిన్ ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ అన్నారు. భారత ప్రధాని మోదీ, పుతిన్ మధ్య నిర్మాణాత్మక స్నేహపూర్వక సంబంధాలున్నట్లు పెస్కోవ్ తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రధాన భాగస్వాములతో నేరుగా మాట్లాడే అవకాశం ఉందన్నారు. ఇక మోదీకి మాస్కో, కీవ్, వాషింగ్టన్తో సత్సంబంధాలు ఉన్నాయని, భారత్ ఈ సౌలభ్యాన్ని వినియోగించుకుని శాంతికి బాటలు వేయవచ్చన్నారు. మరోవైపు ఈ యుద్ధంలో తమ వైఖరిని కూడా క్రెమ్లిన్ తేల్చి చెప్పింది. ఉక్రెయిన్లో తన లక్ష్యాలు సాధించేంత వరకు రష్యా సైనిక చర్యను కొనసాగిస్తుందని పెస్కోవ్ తెలిపారు. అమెరికా, ఐరోపా దేశాలకు దౌత్య పరిష్కారంలో ఆసక్తి లేదని విమర్శించారు. విదేశీ సైనిక నిపుణులు ఉక్రెయిన్లో చేపట్టిన యుద్ధ శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని ఆరోపించారు. ఇక అమెరికా ఎన్నికలపై కమలా హారిస్ను అంచనా వేయడం తేలికని అన్నారు. ఉక్రెయిన్ మంత్రివర్గంలో జరుగుతున్న మార్పులను జాగ్రత్తగా గమనిస్తున్నామని, ఇవేవీ శాంతి చర్చలకు పెద్దగా ప్రభావం చూపించవని అభిప్రాయపడ్డారు. ఓవైపు శాంతి చర్చలకు తాము సిద్ధంగానే ఉన్నామంటూ రష్యా ఉక్రెయిన్పై దాడులు తీవ్రతరం చేస్తోంది. తాజాగా పోల్టావాలోని ఓ విద్యా కేంద్రంపై రష్యా రెండు బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించింది. ఈ ఘటనలో నలభై ఒక్క మంది మృతి చెందగా మరో నూట ఎనభై మంది గాయపడ్డారు. వీరిలో కొందరు శిథిలాల కింద చిక్కుకున్నట్లు తెలిపారు. ఈ ఘటనపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. తనకు వచ్చిన ప్రాథమిక నివేదికల ప్రకారం రెండు బాలిస్టిక్ క్షిపణులతో దాడి రష్యా చేసినట్లు తెలిపారు. పోల్టావాలోని ఓ విద్యా సంస్థ సమీపంలోని ఆసుపత్రిని లక్ష్యంగా చేసుకున్నారని, ఈ దాడిలో టెలికమ్యూనికేషన్ ఇన్స్టిట్యూట్ భవనం సైతం పాక్షికంగా ధ్వంసమైందని ఎక్స్లో పోస్ట్ చేశారు. శిథిలాల కింద అనేక మంది చిక్కుకోగా పలువురిని రక్షించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం నలభై ఒక్క మంది మృతి చెందినట్లు జెలెన్స్కీ వెల్లడించారు. ఇక ఈ ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తునకు ఆదేశించినట్లు జెలెన్స్కీ తెలిపారు. ఈ దాడులు జరిగిన వెంటనే సహాయక చర్యల్లో పాల్గొని బాధితుల ప్రాణాలు రక్షించిన వారందరికీ జెలెన్స్కీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ దాడులకు రష్యా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఈ అరాచకాన్ని ఆపగలిగే శక్తి ఉన్న ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ఓ విజ్ఞప్తి చేశారు. ఉక్రెయిన్కు గగనతల రక్షణ వ్యవస్థలు, క్షిపణులు అవసరమని కోరారు. ఈ దీర్ఘశ్రేణి క్షిపణులే తమను రష్యా బీభత్సం నుంచి రక్షించగలవన్నారు. అందువల్ల అవి ఇప్పుడే అవసరం తప్ప తర్వాత కాదని తెలిపారు. ఆలస్యం జరుగుతున్న ప్రతిరోజు ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారంటూ జెలెన్స్కీ ఆవేదన వ్యక్తం చేశారు.